నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 1 జూలై 2025 మంగళవారం మధ్యాహ్నం. ఈరోజు చూడేస్తున్న ఈ బండి Toyota Corolla Altis automatic 1.8 G VVTi petrol engine ఇది. ఆటో గేరు, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, auto climate, ABS, alloy wheels, four power windows, power steering ఉంటుంది. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్, కేవలం 38,000 మాత్రమే తిరిగింది. బానట్ నుంచి డిక్ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. గ్రే కలర్ పెట్రోల్ ఇంజన్, ఇందులో ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. సేమ్ బండి నిన్న మాన్యువల్ పెట్టిన వైట్ కలర్. అంతకుముందు నేను ఒకటి బ్లాక్ కలర్ పెడితే చాలా కాల్స్ వచ్చినాయి, అందుకే మళ్ళీ ఈ బండ్లు పెడుతున్నా, లేకపోతే పెట్టకపోతే వాళ్ళని అడుగుతారనే ఉద్దేశంలో. దీనికి కూడా నేను నిన్న వీడియోలో ఆటో గేర్ ఉంది, రేపు పొద్దున పెడతానంటే చాలా మంది కాల్స్ చేసి, అందుకే వీడియో చేస్తున్నా. ఒకసారి బండి మొత్తం చూడుర్రి. వైట్ కలర్ కంటే ఈ బండి చాలా బాగుంది. ఆటో గేరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్ కాల్ చేయరి. కేవలం 38,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్, 2017 జూలైలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, సెప్టెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2032 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఇక్కడ కూడా 2032 వరకు జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక 5 సంవత్సరాలు ఇక్కడనేమో ఉండదు, మన దగ్గర ఇంకో 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకోవచ్చు. ఒకసారి బండి మొత్తం చూడండి. నచ్చితే ఆ నెంబర్ కాల్ చేయండి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడే బండి పంపిస్తా సార్. జగిత్యాల వచ్చాక బండి తీసుకొచ్చి మీకు అప్పచెప్తాం. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అయితే. బండి మొత్తం ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. కేవలం 38,000 మాత్రమే తిరిగింది సార్. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది, ఎక్కడ పాన పెట్టలే. అప్రాన్లు ఒరిజినల్, షెసి ఒరిజినల్, ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు, ఎయిర్ బాక్స్ కూడా సిల్ ఉంది. ఏసై కేవలం 38,000 తిరిగింది. ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఇప్పటివరకు ముట్టుకోలేరు. అలాయ్ వీల్స్ వస్తాయి, ఏబిఎస్ వస్తుంది, four power windows, power steering ఉంటాయి, రెండు ఎయిర్ బ్యాగులు వస్తుంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్. ఇంటీరియర్ కూడా ఎక్దమ్ నీట్గా ఉంది. ఈ బండ్లు దుబాయ్లో బాగా లైక్ చేస్తారు టొయోటా కరోలాను. అక్కడ ట్యాక్సీకి కూడా ఇవే బండ్లు నడుస్తాయి. సిల్ టైర్లు ఉన్నాయి, బంపర్ లీడ్స్ పెట్టి బండి మొత్తం original. Toyota Corolla Altis 1.8 G, dickey door original, dickey glass original. Stepney tyre చూసుకోరు సార్, ఇప్పటి వరకు వాడలేరు. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది టైర్. వేసే ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి సార్. కస్టమర్ ధర 8,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2017 సెప్టెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2032 సెప్టెంబర్ వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. నెంబర్ చేంజ్ అయ్యేదాకా ఆగాలి, అప్పుడు లోన్ చేసుకోవచ్చు. పెట్రోల్ ఇంజన్ ఇది, ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. ఆటో గేరు. కేవలం 37,839 మాత్రమే తిరిగింది. Steering controllers, side mirror adjustment buttons ఉన్నాయి, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది, ఆటో క్లైమేట్ ఉంది, కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కేవలం 38,000 మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర 8,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Dual VVTi petrol engine, customer ధర 8.75 సార్. బండి చూసుకోరు ఎంత బాగుందో. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.